తెలంగాణలో ఉన్నటువంటి చిన్న సన్నకారు రైతన్నలకు తెలంగాణ ప్రభుత్వం శుభవార్తనైతే అందించింది. ప్రతి ఒక్కరి ఖాతాలో 12,000 రూపాయలు ఈ తేదీన బ్యాంకు ఖాతాలో అయితే జమ చేస్తున్నారు. దానికి సంబంధించిన పూర్తి వివరాలు వీడియోలో అయితే తెలుసుకుందాం. అంతకన్నా ముందు మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయనట్లయితే సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి. బీఆర్ఎస్ హయాంలో రైతు బంధు పథకం ప్రారంభించిన విషయం అయితే తెలిసిందే. దీని ద్వారా మొదట రైతులకు సంవత్సరానికి ఎకరాకు 8,000 రూపాయలు అయితే ఇచ్చారు. దానిని 10,000 రూపాయలకైతే పెంచారు. ఎన్ని ఎకరాలున్నా రైతులకు నేరుగా పెట్టుబడి సాయం అయితే బీఆర్ఎస్ ప్రభుత్వం జమ చేసింది. అయితే 2023 డిసెంబర్ 9న అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం నేటికి రైతు బంధు పథకాన్ని అమలైతే చేయలేదు. మా ప్రభుత్వం <clears throat> అధికారంలోకి వచ్చిన వెంటనే రైతులకు 10,000 నుంచి 15,000 రూపాయల rythu bharosa కింద డబ్బులైతే అందిస్తామని అయితే చెప్పారు. కానీ ఇచ్చిన హామీ ప్రకారం దానిని అమలు చేయడం అయితే లేదు. ప్రతి నెల కాలయాపన చేస్తూ మార్గదర్శకాలు విడుదల కాలేదని చెబుతూ తాజాగా రైతులకు భారీ షాక్ అయితే అందించింది కాంగ్రెస్ ప్రభుత్వం. నిన్న జరిగిన తెలంగాణ కేబినెట్ మీటింగ్లో భాగంగా rythu bharosa పథకంపై కీలక మార్గదర్శకాలు విడుదలైతే చేశారు. రైతు బంధు పథకం ద్వారా గత ప్రభుత్వం రైతులకు 10,000 రూపాయలు అందించగా తాము దానికి 2,000 పెంచి 12,000 రూపాయలు అందిస్తామని చెప్పారు. దీనికి సంబంధించిన దరఖాస్తులు కూడా జనవరి 26 నుంచి మొదలు పెడతామని చెప్పడం అయితే జరిగింది. అంతేకాకుండా ఈ క్యాబినెట్ మీటింగ్లోనే వ్యవసాయ కూలీలకు కూడా 12,000 రూపాయలు అందిస్తామని అయితే పేర్కొన్నారు. దీనికి సంబంధించి త్వరలోనే విధి విధానాలు విడుదల చేయనున్నట్లయితే ఒక సమాచారం. వ్యవసాయ యోగ్యంగా ఉన్న భూములన్నింటికీ rythu bharosa కింద ఎకరాకు 12,000 రూపాయలు అందిస్తామని కూడా తెలిపారు. ఇప్పటి వరకు 7 ఎకరాల వరకే సీలింగ్ పెడతామని చెప్పుకొచ్చిన ప్రభుత్వం తాజాగా దాన్ని ఎత్తివేసింది. కొన్ని ఎకరాలు ఉన్న ఎన్ని ఎకరాలు ఉన్న రైతులకు 12,000 అందిస్తామని అయితే చెప్తుంది. సో ఒక రకంగా అధికంగా భూమి కలిగిన రైతులకు కూడా ప్రయోజనం చేకూర్చేలా ఉన్న 15,000 రూపాయలు ఇస్తామని అయితే చెప్పి 12,000 తగ్గించడం చాలామంది రైతులైతే నిరుత్సాహాన్ని అయితే కలిగిస్తుంది. ఎకరాకు 3,000 తాము నష్టపోతామని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. తెలంగాణలో ఎక్కువగా ఒకే హెక్టార్ కంటే తక్కువ భూమి ఉన్న రైతులే ఎక్కువగా అయితే ఉంటారు. అలాంటప్పుడు 20 ఎకరాల ఉన్న రైతులకు మేలు చేకూర్చేలా ప్రభుత్వం నిర్ణయం తీసుకున్న కొద్దిమంది రైతులకు మాత్రం ఉపయోగకరంగా ఉందనేది రైతులైతే చెబుతున్నమాట. ఈ రకంగా చూసుకుంటే సాగులో ఉన్న భూమికి rythu bharosa అందిస్తామని అయితే చెప్తున్నారు. రైతులు 50 ఎకరాలు ఉంటే 6 లక్షలు రైతు అకౌంట్లో అయితే జమ అవుతాయనైతే ఒక అప్డేట్ ద్వారా ఇవ్వడం జరిగింది. సో గుట్టలు, రాళ్ళు, రప్పలు ఉన్న భూములకు ఈసారి rythu bharosa ఉండదని ప్రభుత్వం మొదటి నుంచే చెప్తున్నమాట. అయినా 12,000 రూపాయలు అయితే ఇస్తామనడం రైతులకు మోసం చేసినట్లే అని బీఆర్ఎస్ నాయకులు అయితే విమర్శిస్తున్నారు. సో ఈ విధంగా చూసుకున్నట్లయితే <clears throat> రైతులకు ఎకరాకు 12,000 రూపాయల చొప్పున rythu bharosa అమౌంట్ని అయితే కాంగ్రెస్ ప్రభుత్వం జమ చేయబోతుంది. సో దీనికి సంబంధించిన దరఖాస్తులు కూడా 26 తారీఖు నుంచి అయితే గవర్నమెంట్ ఆఫీసులలో తీసుకుంటామనేది ఒక అప్డేట్ ద్వారా తెలియజేయడం జరిగింది. సో ఇదండి ఈరోజు వచ్చిన మ్యాటర్. మరిన్ని వివరాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. అదేవిధంగా వీడియో మీకు నచ్చినట్లయితే కన్ఫర్మ్గా ఒక లైక్ అయితే చేయండి.